తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నాకు నామినేషన్ కొరకు వేయించటానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా సిపిఎం నాయకులు మన తమ్మినేని సీతారామ వీరభద్రం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నాకు నామినేషన్ కొరకు వేయించటానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా సిపిఎం నాయకులు మన తమ్మినేని సీతారామ వీరభద్రం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.